అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలం మట్టపాడు గ్రామ పంచాయతీ పరిధిలో మార్చి ఇరవై ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై ఇరవై నాలుగు వరకు జిఎన్ఆర్ఈజిఎస్ మరియు సోషల్ అడ్మిట్ ఆడిట్ జరగడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు గ్రామ సభ నిర్వహించడం జరిగింది. టీఆర్పీ వీరభద్రరావు మాట్లాడుతూ రోజుకి ఆడిట్ పూర్తి అయిందని, ఆడిట్ పూర్తి స్థాయి వివరాలను నా పై అధికారులకు పంపిస్తానని తెలిపారు. APO మణికుమారి మాట్లాడుతూ ఉపాధి హామీ పథకంలో కొండపోడు పట్టా ఉన్నవారికి నూట యాభై రోజుల పని దినాలు ఉన్నాయని, గ్రామంలో ఎవరికైనా ఉపాధి పథకం కార్డు లేని వారు నా దృష్టికి తక్షణమే తీసుకురావాలి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్, టీఎన్ఏ, గ్రామ సచివాలయం సిబ్బంది, సిడిపిఓ, అంగన్వాడీ ఫీల్డ్ అసిస్టెంట్స్, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
చేయడం జరిగింది. ఆ తనిఖీ భాగంగా ఈరోజు గ్రామ సభలో మరి ఈ ఏ ఏ పనులు చేశారు, ఎలాంటి పనులు చేశారు, ఎక్కడ అవకతవకలు జరిగినాయి అనేది మరి మీ అందరి ఎదురుగుండా ఇప్పుడు ఉంచడం జరిగింది. మరి మరి చదవడం డిఆర్పి గారు మరి చదివి చాలా మంచి విషయాలు మనకు తెలియపరిచారు. అయితే దానికి భాగంగా ఈ రోజు మనకి అబ్జర్వర్ గారు మేడం గారు వస్తున్నారు. ఆ మేడం గారు వచ్చిన తర్వాత ఒక్కో పాయింట్ మీద చర్చించి మరి ఈ ఆడిట్ అనేది మరి కంప్లీట్ చేయడం జరుగుతుంది. అయితే మరి ఆడిట్ వారు కొన్ని మనకి కొన్ని లోటుపాట్లు తెలియపరిచారు. ఆ లోటుపాట్లు ఏంటంటే మరి పని ప్రదేశానికి ఆ మీకు ఒకటో పాయింట్, మొదటి పాయింట్ ఏంటంటే, అమ్మా ఎవరు మాట్లాడద్దు దయచేసి, నాకు చాలా వాల్యుబుల్ టైం, నాకు కలెక్టర్ గారి మీటింగ్ ఉంది మూడుగా పన్నెండు గంటలకి, అయినా గ్రామ సభకు అటెండ్ అవ్వాలనే ఉద్దేశంతో త్వర త్వరగా రావడం జరిగింది. మరి చాలా శ్రద్ధగా వినాలి వచ్చిన వారందరూ కూడా. అయితే ఈ మొదటి గ్రామ సభలో మనకి మరి మన డిఆర్పి గారు వివరించారు. ఏమని వివరించారు? మీకు గవర్నమెంట్ ఇచ్చిన రేటు యావరేజ్ వేజ్ రేటు మరి మూడు వందలు, కానీ కొలత ప్రకారంగా, రెండవదిగా టైం ప్రకారంగా పని చేయాలి. ఇచ్చిన పని కొలత ఎస్టిమేట్లు ఏ విధంగా కొలతలు ఉన్నాయో ఆ కొలతల ప్రకారంగా మీరు పని చేయాలని వివరించారు. మేము కూడా వచ్చినప్పుడల్లా, నేను మస్టర్ వెరిఫికేషన్కి వచ్చినప్పుడు కానీ, టీఏ గారి కొలతలకు వచ్చినప్పుడు కానీ, ఫీల్డ్ అసిస్టెంట్ గారి దగ్గరుండి పని చేయించిన విషయంలో కానీ మరి జరుగుతుంది వర్క్ జరిగేటప్పుడు. కానీ కొంతమంది వచ్చేసి అలా చాటుకు వెళ్ళిపోతున్నారు.
అలా చెప్పకుండా ఫీల్డ్ అసిస్టెంట్ గారికి వెళ్ళిపోతారు, మేటి గారికి చెప్పకుండా వెళ్ళిపోతారు. మరి కొలత ఎలా వస్తుంది? ఖచ్చితంగా గ్రామంలో పని ఇచ్చినప్పుడు అక్కడ కొలత ఎంత ఉంది, ఎంత రేట్ ఉంది, టాస్క్ రేట్ ఎంత ఉంది, కొలత రేట్ ఎంత ఉంది, ఏ విధంగా పని చేయాలి అనేది ఫస్ట్ వర్క్ చెప్పినప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్ గారు మీటింగ్ పెట్టి మేట్లు చెప్పమని చెప్తున్నాను నేను. ఆ విధంగా కొలత ప్రకారంగా పనిచేస్తే మీకు కష్టపడే సొమ్ము మీకు ఇచ్చినది ఖచ్చితంగా శనివారం కొలతలకు వస్తారు టెక్నికల్ అసిస్టెంట్ గారు. మీరు ఎంత పని చేశారో అంత పని డబ్బులు కూడా మన టెక్నికల్ అసిస్టెంట్ గారు మీకు ఇస్తారు. ఒక కనీసం ఒకటో రెండు రూపాయల ముందే తక్కువైనా ఆ రెండు రూపాయలు కూడా మేము ఇస్తున్నాం. మా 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 జీతం నుంచి ఒకవేళ రేపు ఆడిట్ అయితే మా జీతం నుంచి రికవరీ చేస్తారన్న సంగతి మీకు తెలుసు. ఇవాళ కొత్తగా ఉపాధి హామీ పెట్టలేదు, గత పదిహేను సంవత్సరాల నుంచి పదహారు సంవత్సరాలు పూర్తయింది. మీ అందరూ పదహారు పదిహేను పదహారు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉపాధి హామీ పనికొస్తున్నారు. దాంట్లో మెలకువలు, లోటుపాట్లు అన్నీ మీకు తెలుసు, మాకంటే ఎక్కువగా మీకు బాగా తెలుసు. నాకు తెలుసు ఆ విషయం. మీరు ఫీల్డ్కి వచ్చినప్పుడు క్వశ్చన్స్ చేస్తున్నప్పుడు మాకంటే మీకే ఎక్కువ అవగాహన ఉంది ఉపాధి హామీ పథకం మీద. కాబట్టి దయచేసి ఈసారికి ఆడిట్ అయిపోయింది కాబట్టి ఈసారికి నుంచి కూడా కొలత ప్రకారంగా పనిచేయండి, టైం ప్రకారంగా పనిచేయండి. ఎవరికైనా కొత్త పనులు కావలిస్తే మరి కొత్త పనులు పెట్టుకోండి. మీకు ఆ ఏ పనులు కావాలితే అన్ని పనులు ఉన్నాయి. పద్దెనిమిది ఇరవై మనకి తొంభై ఐదు రకాల ఉపాధి హామీల పనులు ఉన్నాయి. కొండపోడు పట్టాల్లో మీకు ఏ విధమైన రకాల పనులు ఉన్నాయో టెక్నికల్ అసిస్టెంట్ గారు వచ్చినప్పుడు అడగండి, అయ్యా మాకు ఏ పనులు ఉన్నాయి, మేము ఏ పనులు పెట్టుకోవాలి, మేము ఏ పనులు ఏ విధంగా పెట్టుకోవాలని చెప్తే ఆ విధంగా మీరు పనులు పెట్టుకోవచ్చు. స్టోన్ బండింగ్, ఫారం పండ్లు, కొత్త చెరువులు, చేపల చెరువులు, ఒక ఎకరంగానే అర ఎకరంగానే కొత్త చేపల చెరువులు ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. చెరువులు ఈ విధంగా చాలా పనులు పెట్టుకోవచ్చు. జీడిమాడి మొక్క చుట్టూరు పాదులు, పాత జీడిమాడి మొక్కలు, ఈ విధంగా పనులు పెట్టుకోవచ్చు. కాబట్టి అవకాశం, చాలా అవకాశాలు మీకు గవర్నమెంట్ ఇస్తున్నారు. అలాగే హౌసింగ్ కట్టుకుంటే వంద రోజులకి, తొంభై రోజులు హౌసింగ్ కట్టుకుంటే జాబ్ కార్డు కలిగి ఉండి తొంభై రోజులకి మనం మా హౌసింగ్ గోడల వరకు